ఒక దిక్కుమాలిన నేరేషన్ క్రియేట్ చేసి తనకి తానే గీసుకున్నాడు. నువ్వు గీసుకో, నేను ఛాలెంజ్ చేస్తా, నువ్వు గీసుకో.
అదే కదా!
ఎందుకు గీసుకుంటావు నువ్వు? గీసుకోవడం ఏంది? రాయొచ్చి పడతన్నది కళ్ళు పోయినాయా? రాయొచ్చి పడింది కళ్ళు పోయిందా? దెబ్బ తగిలి అక్కడ గాయమైతే కళ్ళు పోయినాయా? పక్కన ఇంకొక నాయకుడు కన్ను పోయిందే.
హ్మ్.
మన కళ్ళుండి కూడా గుడ్డోళమయ్యామా?
హ్మ్.
ఏం మాట్లాడుతున్నాం మనం అసలు?
హ్మ్.
ఇంకోటి, ఎట్లాంటి వాటితో నాకు వాడికైపోతే కనుక ఇదేదో అయిపోతుంది, రక్తం చిందిపోతుంది, నాకు ఏడుపు వస్తుంది. ఏంటది? ఎవడేడవమన్నాడు నిన్ను? రాష్ట్రం దర్జాగా ఉంది, ఎవ్వడి బ్రతుక్కి ఏ ప్రాబ్లం లేదు. లేదా ఈయన వస్తేనే ఆయన వస్తేనే ఏదో బతుకులేం బాగుపడు. ఇప్పుడు నా చిన్నప్పటి నుంచి నా బతుకు నేనే బతుకుతున్నా. ఏ యదవ నాయకుడు వచ్చి నాకేం పెట్టిందేం లేదు కదా, నాకైనా నీకైనా.
అవును.
వస్తే గిస్తా పేదోడికి నాలుగు రూపాయలు ఇస్తాడు.
అంతే.
వాళ్ళకు వచ్చినందువల్ల నాకు ఒరిగేదేం లేదు.
అంతే. మనకేమో మనకొరిగేదేం లేదు.
పైగా మనం ఆ పేదవాళ్ళ దగ్గరికి ఆ డబ్బులు వచ్చినందుకు వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ జీతం అడుగుతున్నారు, ఏది పని మనిషో లేకపోతే చాకలో ఇట్లాంటి.
అంతే. అవును. డిమాండ్ పెరుగు అంతే భారమే.
ఆ విధంగా మనకి భారమే కానీ ఏం కాదు. అయినా నేను ఫీల్ అవ్వట్లేదే, ఎందుకు?
హ్మ్.
మనం ఆ స్టేజ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళం.
హ్మ్.
ఓ రూపాయి వాళ్ళని తిని ఇవాళ బ్రతుకుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఇదివరకు హాస్పిటల్కి పరిగెత్తుకెళ్ళాలంటే పరిగెత్తుకుంటూ మన దగ్గరకు వచ్చేవాడు, అయ్యా మా ఇంట్లో బాగాలేదయ్యా కొంచెం అడ్వాన్స్ ఇప్పించండి అయ్యా ఇట్లా.
హ్మ్.
ఇవాళ ఆ పరిస్థితి రావట్లేదు వాళ్ళకి.
టీడీపీ కంటే ఎక్కువ ఉలికిపాటు, ఎక్కువ ఫ్రస్ట్రేషన్ ఎందుకు ఆహ్, జనసేనలో లేదంటే పవన్ కళ్యాణ్ గారిలో?
పవన్ కళ్యాణ్లో విపరీతమైన ద్వేషం కనబడుతుందండి. ఒక రకంగా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ అసలు jagan కనుక ఎదురుగుండా కనబడితే పీక పిసికి చంపేస్తాడేమో అన్నంత కసిగేరిపడుతుంది.
అదే ఎందు ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ ఎందుకు అంత ఫ్రస్ట్రేట్ అవుతున్నారు?
ఏం మరి నాకు అర్థం కాలేదు ఆయనకి. ఇప్పుడు వీళ్ళిద్దరికి ఫ్యాక్షన్ గొడవలు ఏం లేదు, మరి jagan మళ్ళీ గెలుస్తాడన్నటువంటి ఫీలింగ్ ఏదన్నా ఉండి అంత కసెక్కిపోతున్నాడు, లేకపోతే గనక.
ఇప్పుడు గ అదే అంటున్నాను. ఆ! అదే. హ్మ్.